Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీ గోంగూర క్వాంటిటీకి సరి తగ్గట్టుగా నేను ఎండుమిర్చి తీసుకున్నాను. నేను ఒక హాఫ్ కేజీ గోంగూర తీసుకున్నాను కాబట్టి ఈ ఎండుమిర్చి వేసుకున్నాను. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. అవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని అదే ఆయిల్లోకి ఒక రెండు గడ్డల వెల్లుల్లి మొత్తం వేసేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వెల్లుల్లి అనేది ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. ఈ వెల్లుల్లి ఇంకా జీలకర్ర చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనము కడిగి వాటర్ అంతా తీసేసిన గోంగూరను వేసుకోవాలి. గోంగూరని చక్కగా ఇదే ఆయిల్లో మగ్గించుకోవాలి. నేను ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏం వేయట్లేదండి, ఈ ఉన్న ఆయిల్లోనే ఇది చక్కగా మగ్గిస్తున్నాను. ఇలా ఒక టూ మినిట్స్లోనే ఇది చక్కగా మగ్గిపోతుంది. చూడండి, ఇది చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ అనేది ఇప్పుడు వేయడం వల్ల మనకి మగ్గుతుంది, అలాగే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఆనియన్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఆనియన్ అనేది చక్కగా మగ్గిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము అది చల్లారి పెట్టేసుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న ఎండుమిర్చి, అలాగే వేయించుకున్న నువ్వులు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఈ విధంగా పేస్ట్ రెడీ చేసుకోవాలండి. ఇది పేస్ట్ రెడీ అయిన తర్వాత దీంట్లోకి మనం చల్లార్చుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని వేసుకొని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా దీనికి పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవి చక్కగా ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనము దీంట్లోకి గోంగూరను వేసుకొని అంత బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇంకా సర్వ్ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.